కానీ ఇక్కడ దేవుని లేఖనం చెప్తుంది, జాలి గల మనస్సు నీకు అవసరం. జాలి చూపించడం అంటే ఒక్క ఏడవటం ఒక్కటే కాదు, అర్థమవుతుందా? ఏడవటం ఒక్కటే కాదు. ఒక అత్త మనల్ని బాగా తిట్టింది అనుకో, నేను కూడా అత్త కింద కోడల్ని, అత్త బాగా తిట్టింది అనుకో, బాగా జ్వరం వచ్చి మూలుగుతున్నప్పుడు దీనికి ఇంతే కావాలని అనుకో, అప్పుడు నాలో జాలి మనసు ఉన్నట్ట లేనట్ట? ఎవరినో ఎవరినో ఆదర్శంగా చెప్పంటే నాకు నేనే చెప్తున్నా, అర్థమవుతుందా అమ్మా? అత్తకు బాగా జ్వరం వచ్చిందనుకో, అప్పుడు నాకెందుకులే నన్ను తిట్టిందిగా ఇంతే ఉండాలనుకో, నీలో మా జాలి మనసు లేదు. తిడితే తిట్టిందిలే పెద్దామా అంటే ఒక మాట అంటే మాయలే అని ఆమెను దగ్గరికి వెళ్ళి పలకరించి ఒక మాత్ర వేయటము, నీకు చేతనే సహాయం చేయటము జాలి కలిగిన మనస్సు. ఆ మనస్సుని ధరించారంట పరిశుద్ధులు. హల్లెలూయా. అర్థమవుతుందా మీకు నేను చెప్పేది? ఒకవేళ మన శత్రువైన మనం ఏం చేయాలి? ప్రేమించాలి. ఆ ప్రేమించే మనస్సే జాలిగల మనస్సు. రెండవది దయాలుత్వము, దయ చూపించటము. దయ అంటే అట్లా, జాలి అంటే పర్లే, మరి దయ చెప్పండి. దయ కొంతమందికి ఉండదు. ఎందుకు ఉండదంటే, ఎవరైనా ఆకలి అవుతుందని ఇంటికి వచ్చారనుకో, చెప్పండి, పలావ్ నువ్వు అప్పుడే వండావనుకో, అరుణ పలావ్ వండావనుకో, మీ పిల్లలు తినలేదు, అర్థమవుతుందా? మీ పిల్లలు తినలేదు, అప్పుడే వండావు, క్యారేజీకి గట్టే పంపించావు పెట్టాల్సిన కాడికి, కొంచెం ఏముంది, అది నువ్వు తినాలి, నీ పిల్లలు తినాలి. ఇప్పుడు ఏమనిపిస్తుంది? మా పిల్లలకి ఎట్లా కదా, అంతే కదా, ఎవరికైనా అదే ఆలోచన వస్తుందా? కానీ దేవుడు ఏమంటున్నాడు తెలుసా? ఆకలి కలిగిన వారికి ఏం చేయమంటున్నాడు? నువ్వు తినకుండానైనా ఒక ముద్ద పెట్టు. దయ ఏంటిది? దయ, దయగల మనస్సు. ఈ మనస్సు మనకు ఉండాలి. మరి మాకున్నది పెడితే అంటే నీకు దేవుడు పెడతాడు. హల్లెలూయా. ఆ మనస్సు నీకు ఉండాలి. నాకు, నా కుటుంబానికి, నా పిల్లలకి. కొంతమంది ప్రార్థన కూడా అంతే కొద్ది కొద్దిగా చేస్తారు. ఎట్లా చేస్తారు తెలుసా? నా కుటుంబాన్ని దీవించు, నా పిల్లల్ని దీవించు, నా పొలాన్ని దీవించు, ఇంకా నా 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 ఇంక బయట ఎవటి పోదు, ఏ చుట్టే తిరిగింది. అది కాదు, అందరి కోసం ప్రార్థన చేసే మనసే దయ, దయగలిగిన మనస్సు. మూడోది ఏంటంటే వినయం. కొంతమంది చెప్తే వినరు సరిగ్గా. మనిషి మాట్లాడుతుంటే అది వినరు, ముందు వాళ్ళ ఒపీనియన్ బయట పెడుతుంటారు. చెప్పేది వినరు, ముందు వాళ్ళది చెప్తారు. వినయం అంటే వినటం, మట్సంగా వాళ్ళు చెప్పేది విని దానికి పరిష్కారము చెప్పటం. వినయం, విధేయత, ఇవన్నీ ఏమంటారంటే శ్రద్ధగా. కొంతమంది వినరు, చెప్పినట్టుగా ఇట్లా చూస్తుంటారు.
నాకు కాదులే అన్నట్టుగా. అర్థమవుతుందా? ఈ మనస్సు పరిశుద్ధుల్లో ఉండదప్పుడు పరిశుద్ధులు వీటిని ధరించారంటే ఇక్కడ ఐదు విషయాలు ఉన్నాయి. సాత్వికం, ఇంకా దీర్ఘశాంతం కూడా ఉన్నాయి. అన్నిటి వివరించడానికి సమయం సరిపోదు కనుక షార్ట్ కట్లో చెప్తున్నా. అన్నిటికి మించింది ఏందో తెలుసా? దీర్ఘశాంతం. శాంతం వేరు. యేసయ్యకు దీర్ఘశాంతం ఉందా, మామూలు శాంతం ఉందా? దీర్ఘశాంతం ఉంది కాబట్టి ఆయన మేకులు కొట్టి సిలువకి ఏలాడేసినా కానీ ఆయన ఎవరినేమి అనలేదు. అందుకే మనలో ఏముండాలి? దీర్ఘశాంతం ఉన్నది. దీర్ఘశాంతం ఉన్న కుటుంబంలో గొడవలు రావు. వస్తాయా చెప్పండి? నీ భర్త ఒక దెబ్బ కొట్టాడనుకో, అప్పుడు ఎమ్మటే సంచి చదరవు నువ్వు, గొడవ రాదు. ఎందుకు రాదు? ఇంకా నాలుగు రోజులకైనా మారుతాలే, ఇంకా సంవత్సరానికైనా మారుతాలే, తప్పకుండా అయినా మారుతాలే అనేది నీలో ఏముంది? దీర్ఘశాంతం ఉంది. ఆ దీర్ఘశాంతాన్ని బట్టి నీ కుటుంబంలో ఒక రోజుకి దేవుడు కార్యం చేస్తాడు. హల్లెలూయా. మనుషులో మరి పరిశుద్ధుల్లో ఐదు స్వభావాలు ఉన్నాయంట. అందుకనే వారు ఎవరు కొట్టినా, తిట్టినా, రాళ్లతో కొట్టినా, కర్రలతో కొట్టినా, చింతమేలలతో కొట్టినా, కొరడాలతో కొట్టినా, చెరసాల్లో వేసినా, ఇంకా హింసించినా, గాయపరిచినా, బూతులు మాట్లాడినా, ఎన్ని చేసినా దేవుని వాక్యాన్ని ప్రకటించారు వాళ్ళు పరిశుద్ధులు. హల్లెలూయా. వారిలో ఏముంది? దీర్ఘశాంతం ఉంది. ఈ ఐదు గుణాలు పరిశుద్ధులు ధరించారట. మనమేం ధరిస్తున్నాము చెప్పనా? చెప్పనా వద్దా? మనమేం ధరిస్తాము చూద్దాము. పేతురు రాసిన పత్రిక, మొదటి పేతురు పత్రిక మూడో అధ్యాయము మూడో వచనము నాలుగో వచనం చదువుదాం. స్త్రీలారా, మన గురించే ఈ వాక్యం. ఆ మనం ధరించే చెప్తున్నాను. జడలు అల్లుకొనుటయో, బంగారు నగలు పెట్టుకొనుటయో, మంచి వస్త్రాలు ధరించుటయో, శరీర అలంకరణ మీకు అలంకరణగా ఉండదు. ఈడ చాలు. మనం ఏం ధరిస్తున్నా? జడలు అల్లుకోవటం, బంగారు నగలు పెట్టుకోవటం, మంచి వస్త్రాలు ధరించుకోవటం. అంటే ఇక్కడ అసలు వస్త్రాలు ధరించుకోవద్దని చెప్పాడు దేవుడు? చెప్పండి, చెప్పలా. జడలు అల్లుకోవద్దని ఇక్కడ ఏ అల్లుకోవద్దు అంటున్నాడు? కొంతమంది అనుకుంటారు జడ అల్లటమే తప్పేమో అనుకుంటారు. చిక్కులు పడకుండా అల్లుకునేది వేరు. అర్థమవుతుందా? ఫ్యాషన్లు ఫ్యాషన్లు వచ్చాయి ఇప్పుడు. సినిమాలో ఏ టైప్ అయితే ఆ టైపు. అలా అని కొంతమంది ఏం చేస్తున్నారని జల్ల అల్లుకోవద్దన్నారు, ఏం చేస్తున్నారు? ఇరబోతున్నారు. ఏం చేస్తున్నారు? ఎక్కడ జరుగుతుందంటే సేవ చేసే వాళ్ళు కూడా అలాగే జరుగు జరుగుతుంది. ఏం చేస్తున్నారు? ఒక క్లిప్ పెట్టి ఈరబోసుకున్నాను, జడలు అల్లుకోవద్దని ఉంది, అందుకని ఏం చేస్తున్నారు? ఈరబోతున్నారు. మొన్న ఒక దాంట్లో చూసే సెల్లులో, ఎవరిని వ్యతిరేకించట్లే నేను, ఆయన అంటున్నాడు ప్రార్థనలో పోతారు, పాస్టర్లు అలా ఉంటున్నారు, ప్రార్థనకు పోయే వాళ్ళు కూడా జుట్టు ఈరబోసుకొని పోతున్నారు ఏంది అంటున్నారు. వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాలేదు నాకు కూడా.
అంతే కదా. ఏం చేస్తున్నారంటే వీళ్ళు జడలు అల్లుకొనుటయు బంగారు నగలంటే పెట్టుకోవద్దనేది కాదనట్లా, కేవలం వాటిపైన మనస్సు ఉంచొద్దు అంటున్నాడు ఇక్కడ దేవుని వాక్యము తెలియపరుస్తుంది. జడలు అల్లుకోవడం అంటే చిక్కుపడకుండా అల్లుకోవచ్చు, తప్పులేదు. కానీ రకరకాలుగా వేస్తారు. అర్థమవుతుందమ్మా? రకరకాలుగా ఎందుకు వేస్తారు? సినిమాలు ఏ టైప్ వేస్తే వస్త్రాలు ధరించుకోవద్దంట్లా, సినిమాలు ఏ టైప్ వేస్తే వేసుకుంటున్నారా వేసుకోవట్లేదా? నా కళ్ళు అంత దీర్ఘంగా చూడగాకండి, నాకు భయం అవుతుంది. అమ్మ మీ అందరికీ తెలుసు కదా, నాకు ఒక్కోసారి మైండ్ పోద్ది. తల్లిదండ్రులు నిండా మంచిగా వేసుకుంటారు, పిల్లలకి సినిమాలో ఏ డ్రెస్ వేస్తే అదే తీసుకొచ్చేస్తున్నారు. మైండ్ ఉండొద్దు అమ్మా, మైండ్ ఉండాలి కదా. అత్తకపోయి శరీరం ఏ రకంగా ఉందో ఆ రకంగా కనపడే డ్రెస్సులు వేస్తున్నారు. తల్లిదండ్రులు బాగానే వేసుకుంటారు, మైండ్ ఉంది కదా వాళ్ళకి. సరే ఆ పిల్లకంటే తెలీదు, మరి నీ బుద్ధి ఎడిపోయింది? అయ్యొద్దు అంటున్నాడు దేవుడు. ఏమంటున్నాడు? అయ్యి వద్దు అంటున్నాడు. వస్త్రాలు ధరించొద్దు అంటున్నా దేవుడు. అతుక్కొని దేహం కనపడేటట్టుగా, ఒక పురుషునికి నీ శరీరం అంతా కనపడేటట్టుగా ధరించొద్దు అంటున్నాడు దేవుడు. ఏం ధరించొద్దు అంటున్నాడు చెప్పండి? అసలు వస్త్రాలు వద్దంటున్నాడా? మంచి వస్త్రాలు ధరించు కాదనట్లా, కానీ దేహం అంతా ఎలా ఒక బొమ్మలాగా ఏది ఏ పాటగా ఆ పాట ఫిట్టుగా ధరించినట్లుగా పైన చున్నీ కూడా ఉండదు. ఈ మధ్యలో దరిద్రం వచ్చిన దరిద్రం ఏంటంటే కొంతమంది సేవకులు ముసుగు కూడా ఉండదు. ఫ్యాషన్, సెల్లో బాగా కాని రావాలి, టీవీలో బాగా కాని రావాలి, కెమెరాలో బాగా కాని రావాలి. ఇక్కడ దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే నీ నీ ముసుగేసుకోవటానికి సిగ్గు అయితే నెత్తి కట్ చేసుకో. ఏం చెప్తున్నాడు దేవుడు? నీకు ముసుగేసుకోవటం సిగ్గు అనిపిస్తే, నామోష అనిపిస్తే ఏం చేయమన్నాడు? శుభ్రంగా కత్తిరేసి మగోళ్ళలాగా కటింగ్ వేసుకోమన్నాడు. ఆ పని చేస్తే బాగుంటుంది. అర్థమవుతుందా? అయితే ఇప్పుడు అట్లా కాదు, ఫ్యాషన్, భక్తి కూడా ఫ్యాషన్ అయిపోయింది, వేసుకునే గుడ్డలు కూడా ఫ్యాషన్ అయిపోయింది. వేసుకోవాలి వద్దంట్లా, కానీ శరీరం కనపడకుండా వేసుకోవాలి. ఇక్కడ జడలు అల్లుకొనుట, బంగారు నగలు పెట్టుకున్నట్టు వస్త్రాలు ధరించుకో వద్దంట్లా, నేను వస్త్రాలు వద్దన్నట్లా దేవుడు. కానీ నీ దేహము కప్పుకుంటానికి మాత్రమే వస్త్రం, దేహాన్ని చూపించుకుంటానికి వస్త్రం వాడుకోవద్దు. ఏం చెప్తున్నాడు దేవుడు? వస్త్రము దేహాన్ని కప్పుకుంటానికి, దేహాన్ని చూపించడానికి కాదు. అర్థమవుతుందమ్మా? బాగా ఎక్కింది అనుకుంటా. మీ పిల్లలు ఎలా తయారవుతారో నేను చూస్తా తర్వాత. మీరే మంచిగా నిండా కట్టుకుంటారా? మీ పిల్లలకేం సగం సగం వస్త్రాలు వేస్తారా? కొంత ఈ మధ్యలో పాయింట్లు వచ్చాయి. ఆ పాయింట్ ఏంటి అమ్మా? ఆహా, కింద ఈ మొఖాల కాడికి ఉంటా ఉంటే ఇంకా పైకి వస్తాయేమనిపిస్తుంది నాకు.
ఆ కట్టసో గిట్టసో ఏదో అది పైదానికి కట్ చేసుకుంటే అయిపోద్ది. ఇంకా కాళ్ళు మగపిల్లల కాళ్ళ నిండా ప్యాంటు టైట్గా బాగుంటాయి, కానీ ఉంటామంటే పైకి వస్తున్నాయి, ఉంటామంటే మొఖాల కాడికి వస్తాయేమో పాయింట్లు అనిపిస్తుంది. అమ్మా అవి అవసరమా? నువ్వు కాలు కనపడాలని పాయింట్ వేసుకుంటున్నావా, లేకపోతే కప్పుకోవడానికి వేసుకుంటున్నావా? నేను అడుగుతున్నా, వేసుకునే వాళ్ళని అడుగుతున్నా. మీరు మంచి వాళ్ళు, మీరు వేసుకునే వాళ్ళు కాదులే. దేవుడు అటువంటి వస్త్రాలు ధరించకూడదు. నీకు వస్త్రం ఇచ్చాడు దేవుడు ఒళ్ళు కప్పుకుంటానికే, ప్రజలకు చూపించడానికి కాదు. అది తప్పు అంటున్నాడు, జడలు అల్లుకోమంటున్నాడు. కానీ డిజైన్లు డిజైన్లు పెట్టి కాదు. ఒక దగ్గర రాయబడింది, నేను ఆ లేఖనం చెప్పను, కావాలంటే తర్వాత చూపిస్తా. ఏంటి తెలుసా? అల్లిన జడకు ప్రతిగా బోడి తల. అర్థమవుతుంది ఏం చేయబడుతుందంట? ఇక్కడ బాగానే వేస్తావు, అక్కడ ఏం చేస్తారు? శుభ్రంగా గీకుతారు, ఎంటికలు ఉండవు. అర్థమవుతుందా? నడికట్టుకు ప్రతిగా మురుగుడు, పలి పరిమళానికి ప్రతిగా మురుగుడు. ఇవన్నీ చెప్తే పాస్టర్మా నీ చర్చికి ఎవరు వస్తారని, వచ్చినోడే వస్తారు. అర్థమవుతుందా? దేవుడు కావాలనుకుని ఇష్టపడ్డోళ్ళు మాత్రమే వస్తారు. అంతేగాని వంద మంది మా మందిరంలో కనపడాలి, ఎత్తబడే రోజు నలుగురు ఉండాలని నేను కోరుకోవట్లా. అర్థమవుతుంది తల్లులారా? నేను చెప్పే వాక్యము మీ బాగు కోసమే. మీరు మంచి వస్త్రాలు వేసుకున్నట్టు మీ పిల్లలకు కూడా మంచిగా మీ జ్ఞానముతో కొద్దిగా ఆలోచించండి. ఇప్పుడు ఎందుకు జరుగుతున్నాయి ఈ అత్యాచారాలు, ఈ అగత్యాలు చెప్పండి? ఇప్పుడు మరీ పాపం అయిపోయింది. ఇద్దరు స్త్రీలు లేకపోతే ఒంటరిగా పోతే అసలు ఇంటికి వస్తుందో రాదో అని భయం. పసిపిల్లలకు కూడా విడిచిపెట్టట్లే. ఇప్పుడు మన వస్త్రధారణ ఎట్టుండాలి? పరిశుద్ధులు మంచి స్వభావం కలిగి మంచి మనస్సు కలిగి వారికి ఇవన్నీ ధరించలా. ఏలియా ఏం ధరించాడు? ఏం ధరించాడమ్మా? దుప్పటి, గొంగలి. యోహాను ఏం ధరించాడు? చర్మపు చొక్కాయిలు. వాళ్ళు పరిశుద్ధులు కదా. అలా అని ఇప్పుడు చర్మం ఎవరు వేసుకోమంటలా, ఉన్న వస్త్రాలనే సరిగ్గా వేసుకోమంటున్నాను. ఇక్కడ జడలు అల్లుకోవటం అంటే పిచ్చి పిచ్చి మోడలు అక్కడ చూసి ఇక్కడ వేసుకున్నావు అనుకో, ఎరబోసుకొని తిరిగావనుకో దయ్యంలా ఉంటావు. అర్థమవుతుందా? ఎరబోసుకోవటం దేవుని ఆలోచన కాదు. ఇక్కడ అల్లుకోవద్దన్నారు కదా అని ఎరబోసుకుంటున్నారు, అది తప్పు. నువ్వు దేవుని బిడ్డవైతే, దేవుని కుమార్తెవైతే నువ్వు ఎలా ఉండాలి? దేవుని లక్షణాలు కలిగి నీవు ఉండాలి. భయము భక్తి కలిగి నీవు ఉండాలి. వెండి బంగారాలు ధరిస్తే అది నీ ఇష్టం, నేను తీసేయమని చెప్పను, పెట్టుకోమని చెప్పను, అది నీ ఇష్టం.
అర్థమవుతుందా? వాటి గురించి నేను ఎత్తను, ఎందుకంటే అది ఉన్నోళ్ళు పెట్టుకుంటారు, లేనోళ్ళు మానుకుంటారు. దాని గురించి నేను చెప్పదలుచుకోవట్లా. సమర్పణ కలిగిలో అసలు అన్ని తీసేస్తారు ఉన్న. అర్థమవుతుందా? వాటి మీద ఇష్టం లేని వారు తీసేస్తారు. దాని గురించి కూడా నేను మాట్లాడదలుచుకోను, ఎందుకంటే దేవుడు దర్శిస్తే వారికి ఇష్టం లేనప్పుడు ఎవరు పెట్టినా ఉంచుకోరు, తీసి పక్కన వేస్తారు. కానీ ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఈ లోకంలో అతిగా చేస్తున్నారు. వస్త్రాల విషయంలో అతిగా చేస్తున్నారు, తల విషయంలో అతిగా చేస్తున్నారు. అలా చేయొద్దు, దయ ఉంచి దేవుని పిల్లలకు అది సరైంది కాదు, అది మంచి లక్షణము కాదు. పిల్లలు ఒకవేళ బుద్ధి లేని వేళ అయితే వాళ్ళకి బుద్ధి నేర్పండి మీరే. కానీ మీరు తీసేసి, కొంతమంది మీరు తీసేసి పిల్లలు చూడాలనుకోకండి, ఎందుకంటే మీ హృదయం చెడిపోయింది కాబట్టి పిల్లలు మీరు చూడాలనుకుంటున్నారు. తప్పు. వస్త్రము కప్పుకోవడం కోసమే, కనపడటం కోసము కాదు. పిల్లలు ఒకవేళ చున్నీలు వేసుకో వేసుకోకపోతే రెండు బీకేయండి, అంతేగాని అలా వదిలేయొద్దు. దయచేసి మీ అందరికీ హృదయపూర్వకంగా చెప్తున్నా, మీరు కోప్పడ్డా ఏం బాధ లేదు. అర్థమవుతుందమ్మా? మీరు కోప్పడ్డా ఏం బాధ లేదు, కానీ పిల్లలు ఉండవలసిన మార్గములు వాళ్ళకి నేర్పించండి. వాళ్ళు ఏ వస్త్రాలు వేస్తారు తల్లిదండ్రులకి అందరికి బాగుంటుంది. కానీ పిచ్చి పిచ్చి సగం సగం కొంతమంది ఇక్కడ చినిగిపోయినట్టు ఈ మధ్యలో చించుకుంటున్నారు వాళ్ళకి వాళ్ళే. నేను ఒక చిన్న మాట చెప్తా. అప్పుడు కొంచెం చినిగినా కానీ కుట్టేసేదాన్ని, అర్థమవుతుందా? మా మేషక్ పాలు ఒప్పుకోపోయేవాడు కొంచెం చినిగినా కానీ. ఇప్పుడు ఈ మధ్యలో ఏమైందంటే కొద్దిగా అప్పుడు పరిస్థితులు బాగాలేవు, ఈ మధ్యలో చినిగిపోయినాయి కాళ్ళకి. మామూలుగా అట్ట కుట్టేసి ఉంచినా మళ్ళీ చినిగింది. ఇప్పుడు ఆ ఏం కాదులేమంటున్నాడు. ఎందుకు? ఎందుకంటే ఇప్పుడు అదొక ఫ్యాషన్ అంట, మధ్యలో చినిగి చినిగిపోయి వస్తున్నాయి. అయినా వాడు వేసుకోలే, అట్లా ఒకసారి వేసినా మళ్ళీ కుట్టేసిన. ఇప్పుడు ఏంది వస్తున్నాయి అంటే నాకు నవ్వు వస్తుంది అసలు. మధ్యలో కట్లు కట్లుగా చించేసి కానొస్తున్నాయి. ఆడోళ్ళు కూడా వేసుకుంటున్నారు అవి, మగోళ్ళే కదా ఆడోళ్ళు కూడా వేసుకుంటున్నారు. ఏం గుడ్డలు అంటాయి? జీన్స్ అంట్ల. మళ్ళీ మధ్యలో ఏం చేస్తారు ఆడాడా? నేను అనుకుంటా ఈ పాత పాయింట్లు ఎవడో తొడుక్కున్న ఈ చినిగిపోయినవి తీసుకొచ్చి వీళ్ళు మంచి కిరాయికి అమ్ముకుంటున్నారు ఆయన అనుకుంటున్నా నేనైతే. అట్ట చేస్తుండ్రు అమ్మా. అటువంటివి కాదు వేసుకోవాల్సింది. మన వస్త్రము ఆడోళ్ళు స్త్రీలు ముఖ్యంగా మన శరీరము కప్పుకునే విధంగా ఉండాలి. డ్రెస్ వేసుకుంటే వేసుకో, నిండా ఉండాలి, అతుక్కొని ఫిట్టుగా, అర్థమైందా? టైట్గుండి పర పురుషునికి మనల్ని చూస్తే వేరే స్వభావం, వేరే ఆలోచన రాని వస్త్రాలు వేసుకున్నప్పుడే నీలో పరిశుద్ధత ఉన్నట్లు లెక్క. అర్థమవుతుందా? పరపురుషునికి నీ దేహము కనపడకుండా కప్పుకున్న వారే పరిశుద్ధత లెక్కలోకి వస్తారు. కానీ ఇంకా వేరు వేరుగుంటే అది మీరే ఆలోచన చేసుకోవాలి. అర్థమవుతుందా? ఇక్కడ ఏం చెప్పాడు? ఆ కాక ఇది ఎంత ఏ అలంకారం? ఇదంతా మన శరీరానికి అలంకారం. మరి అక్షయ అలంకారం, హృదయం అనే అలంకారం ఉంది. చదువు మా మాట. సాధువైనట్టు మృదువైనట్టు గుణము ఆ మీ హృదయపు అంతరంగ స్వభావము చాలు. హల్లెలూయా. ఏ స్వభావం? అంతరంగ అంతరంగ స్వభావము అలంకారంగా ఉండాలి. బయట ఏం ధరించుకున్నా ఏం చేసినా ఇవి చినిగిపోతాయిరా నాయనా, అవి కాదు, నీ అంతరంగం బాగుండాలి. కొంతమంది తెల్లని వస్త్రాలు వేసుకొని వస్తారు, వద్దంట్లా. వాళ్ళ హృదయం ఎలా ఉంటుంది? బాగోదు. అర్థమవుతుందా? మంచి వస్త్రాలు వేసుకోవడం తప్పుగా, తెలుపు పరిశుద్ధతకి గుర్తు. తెల్లని వస్త్రాలు వేసుకోగానే సరిపోదు, లోన కూడా ఏముండాలి? పరిశుద్ధత ఉండాలి. పరిశుద్ధత లేనప్పుడు వేస్ట్ ధరించిన. అర్థమవుతుందా? పరిశుద్ధత లేకపోతే నువ్వు ధరించిన వేస్టే, వ్యర్థం. తెల్ల వస్త్రం అంటే ఎలా ఉంటుందంటే, నిప్పు మీద గుడ్డ కప్పితే ఎలా ఉంటుంది? ఎన్నాళ్ళున్నా ఎన్నాళ్ళని ఉంటుందా? నిప్పు మీద గుడ్డ కప్పితే గంట సేపట్లో ఏమైపోద్ది? ఎన్ని మందం కట్టినా బూడిదైపోద్ది. అలాగే నువ్వు చేసే భక్తి కూడా బూడిదైపోద్ది. అందుకే మనము పరిశుద్ధంగా ఉండాలి. పరిశుద్ధులు ధరించినట్లుగా మనం కూడా అక్షయాలంకారంగా మన హృదయాన్ని ధరించాలి. ఇప్పుడు పై రూపం ప్రజలు చూస్తారు. ఈ పై రూపము, నీ వేషధారణ, నీ శరీరధారణ మొత్తం ఈ ప్రజలు ఈ లోకం చూస్తారు. అర్థమవుతుందా? కానీ నీ అంతరంగ స్వభావము దేవుడు చూస్తాడు. హల్లెలూయా. నీ హృదయములో వీటిని దర్శి దర్శి దర్శిస్తే, అంటే ఈ హృదయములో నువ్వు దర్శి దా వాటిని ధరిస్తే దేవుడు రాజ్యంలో నీవు ఉంటావు. వీళ్ళ ఇష్టానుసారముగా నీ లోకంలో సంబంధించినవన్నీ నువ్వు తలిగించుకొని తిరిగావనుకో, నువ్వు దేవుని రాజ్యానికి చేరవు. నిన్ను బట్టి ఇంకొకరు మారాలి. ఏం చేయాలి? నీ వస్త్రధారణ బట్టి ఇంకొకరు మారాలి. అంతేగాని నువ్వు ఎరబోసుకున్నావు ఇంకొక ఎరబోసుకోకూడదు. ఇప్పుడు అదే జరుగుతుంది. సెల్లులో బాగా వస్తున్నాయి, ఎరబోసుకుంటున్నారు, బాగా వాకింగ్ చెప్తున్నారు, చున్నీ ఉండట్లా, కనీసం నెత్తిన స్కార్ఫ్ ఉండట్లా. అర్థమైందా? వాళ్ళని చూసి వీళ్ళు ఏం చేస్తున్నారు? అసలు చున్నీ లేకుండా, నెత్తిన ముసుగు లేకుండా ప్రార్థన చేస్తున్నారు, పాటలు పాడుతున్నారు, ఆరాధన చేస్తున్నారు. మరి వాళ్ళు చివరికి ఎడిపోతారు మనకైతే తెలియదు. వాక్యం అయితే సెలవిస్తుంది ఏమని? స్త్రీ పైన ముసుగు ఉండాలి. ముసుగు లేకపోతే ఏం చేయాలి? నెత్తిని కట్ చేసుకోవాలి. ఈ మధ్యలో ఒక ఛానల్ వచ్చింది, వాడు మామూలుగా అప్పట్లో ఒక్కొక్కరిని అర్థమవుతుందా? వాళ్ళు తప్పులు మనం చూపించుకోకూడదు, కానీ అటువంటి పొరపాట్లు మనము చేయొద్దు. ఇక్కడ పరిశుద్ధులు ఏం ధరించుకున్నారంటే జాలిగల మనస్సు, దయాలుత్వము, వినయము, సాత్వికము, దీర్ఘశాంతము ధరించారు. ఎఫెసీ పత్రికలో ఒక మాట చదువుకొని ముగించుకుందాం. ఆరో అధ్యాయము పదమూడో వచనము, త్వరగా. ఆరు పదమూడు. అందుచేతను మీరు ఆపద్దినమందు వారిని ఎదిరించుటకు సమస్తమును నెరవేర్చిన వారై నిలవబడుటకు శక్తివంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును, దేవుడు ఒక కవచం ఇస్తాడంట. సర్వాంగ కవచమును నువ్వు ధరించుకోవాలి. ఈ పిచ్చి పిచ్చి వస్త్రాలు వేసుకుంటే దేవుడు సర్వాంగ కవచం నీకు ఇయ్యడు. నువ్వు పరిశుద్ధంగా జీవించి శరీరం కాపాడుకుంటావు చూడు, పరిశుద్ధంగా నువ్వు జీవిస్తుంటావు చూడు, అప్పుడు దేవుడు సర్వాంగ కవచాన్ని నీకు ఇస్తాడు. లోకానికి గాని రావాలని నువ్వు ఎట్లా పడితే అట్లా డ్రెస్సులు వేసి చండాలమైన చెత్తగా నువ్వు ఉన్నావనుకో, దేవుడు నిన్ను దర్శించడు. నువ్వు పరిశుద్ధంగా ఉండాలి, నీ దేవుడికి మాత్రమే కనపడాలి, మనుషులకు కనపడకూడదని నీ మనసు కలిగి జీవించినప్పుడు దేవుడు సర్వాంగ కవచాన్ని నీకు ఇస్తాడు. ఇంకా కింద చదివినట్లయితే పదిహేడవ వచనములో ఆ రక్షణను శిరస్నానము చేసి ఆ ఆ ఏం ధరించాలి? పాదములు వద్దులే, ధరించే వరకు చెప్పు. ఆత్మ ఖడ్గం ఎప్పుడు వస్తుందంట? శిరస్నానము. శిరస్నానం అంటే ఏంటిది అమ్మా? రక్ష అనే రక్షణ అనే శిరస్నానము ఎవరు చేయాలి చెప్పండి? పరలోకం చేరాలనుకున్న వాళ్ళు చేయాలి. మీరందరూ పరలోకం పోరా? మాకు వద్దులే అన్నట్టు చూస్తున్నారు. అమ్మా వద్దా మీకు శిరస్నానం? కొంతమంది చేయాలనుకుంటారు కానీ చేయడానికి వీలు కుదరట్లా. శిర స్నానం అంటే రక్షణ అనుభవము. కిష్టలో దేశపై అయ్యగారు ముంచుతాడు చూడండి దాన్ని, దాని పేరేంది? శిర స్నానము, రక్షణనే స్నానము. తర్వాత ఆ రక్షణనే వస్త్రము, రక్షణ అనే స్నానం చేసిన తర్వాత ఏమైందంట? ఆత్మ ఖడ్గాన్ని దేవుడు ధరింపజేస్తాడంట. హల్లెలూయా. ఎప్పుడు ఆత్మ ఖడ్గం వచ్చేది నీకు? శిరస్నానం చేసినప్పుడు ఆత్మ ఖడ్గాన్ని దేవుడు ధరింపజేస్తాడు. ఇవన్నీ ధరించే ఇంకా చాలా ఉన్నాయి ధరించే, చెప్పాలంటే బైబిల్లో చాలా ఉన్నాయి, టైం లేదు నాకు. అర్థమవుతుందా? ఇవన్నీ మనము ధరించాలి. ఈ లోకంలో ఉన్న వస్త్రాలు ఎన్ని ధరించినా ఇవి చినిగిపోతాయి, కానీ దేవుడిచ్చే ఎప్పుడు చినగవు.
ఆత్మ ఖడ్గము ఖడ్గము చినగదు. రక్షణ వస్త్రమును ధరించి భద్రంగా కాపాడుకుంటే యేసయ్య రాకడలో వేవేల సమూహంలో మేఘారూఢుడై వచ్చినప్పుడు రా నా కుమార్తె అంటే అబ్బా నాకు ఎంత సంతోషమైద్దో ఆ మాట చదివినప్పుడు. రా నా కుమార్తె అంటే రెప్పపాటులో యేసయ్యతో ఎత్తబడాలంటే ఆ రక్షణ వస్త్రమును ధరించాలి, ఆత్మ ఖడ్గము నువ్వు ధరించాలి, వాటిని ధరించాలి. పరిశుద్ధులు ధరించవలసిన అవి లోక సంబంధమైనవి కాదు. పక్క ఇంటి ఆమె పిల్ల ఏదేస్తున్నా ఆ పిల్ల అది వేయాలి, ఆమె కంటే డబుల్గా కనపడేయాలనిపించుకోగాకండి. తల్లులారా మీకు వందనాలు. మీ పిల్లలకు మంచి వస్త్రాలు వేయండి. దేవుని సన్నిధిలో పరిశుద్ధత కలిగి జీవించటము నేర్పండి. ప్రేమ, సాత్వికము, దీర్ఘశాంతం ఇంకా చాలా ఉన్నాయి చెప్తే. ఇవన్నిటిని కూడా మీ బిడ్డల హృదయాల్లో కను కనపడేటట్లుగా వారిని పెంచండి. వస్త్రాల వలన కాదు. ఈ వస్త్రాలు, ఈ దేహము ఈ లోకానికి, ఈ ప్రపంచానికి కనపడుతుంది, కానీ మన హృదయం అక్షయాలంకారాన్ని దేవుడు చూస్తున్నాడు. అందుకే చింపిరి చింపిరిగా, డిజల్ డిజల్గా, మోడల్ మోడల్గా ఇటువంటి పనులు మనం చేయకూడదు. అవి ఎవరు వేస్తారో తెలుసా? మీకు తెలుసు. డాన్స్ ప్రోగ్రాలకు వస్తారు కదా, తెలుసు కదా మీకు, చెప్పాల్సిన పని లేదనుకుంటా. వాళ్ళు ఎలా వేసుకుంటారు? మోడల్ మోడల్గా, డిజైన్ డిజైన్లుగా. ఎందుకు వాళ్ళు వేసేది? వాళ్ళ వాళ్ళని ఎవరు చూడాలి? నోరు తెరవరు తల్లులారా, మీకు వందనాలు. బోధిని లేదా అమ్మా? డాన్స్ ప్రోగ్రాంలో డాన్స్ వేసేవారిని ఎవరు చూడాలని వేస్తారు? మరి మీ పిల్లల్ని ఎవరు చూడాలని వేస్తున్నారు? తప్పు కాదుగా నేను అడగటం. మీరు నిజంగా దేవుని పిల్లలేనా కదా? మరి మీరు డాన్స్ పిల్లల అటువంటి డ్రెస్సులు, డాన్స్ పిల్లల అటువంటి ఎత్తే మరి మరి మీరు దేవుని పిల్లల దయ్యం పిల్లల మీరే నిర్ణయించుకో. నేనైతే చెప్పను. దేవుని పిల్లలకు ఒక క్రమము, ఒక పద్ధతి ఉంటుంది. దాని ప్రకారం మనం నడిస్తే మనము పరలోకానికి పోతాం, మనతో పాటు దేవుడు పిల్లల్ని పరలోకం చేరుతాం. కొంతమంది ఏం చేస్తున్నారు? పిల్లలు ఇంటికాడ, తల్లులు చర్చిలో. ఏం చేస్తున్నారు? వాళ్ళొద్దా పరలోకం? వాళ్ళని టీవీల దగ్గర, మీరేం చర్చిలోనా? అట్లా కాదు. ఒక క్రమబద్ధమైన ప్రార్థన మీరు పిల్లలకి నేర్పాలి. తల్లులే మీరు తీసుకొచ్చి ఆ డ్యాన్స్ పిల్లలే చూసి మీరు పిల్లలు తల్లులకి ఎత్తుంటే వాళ్ళంటారు రేపు అయ్యే వేసుకుంటా, నేను వేసుకుని అంటారు. అటువంటి అలవాటు నేర్పకాకండి. మనం వస్త్రము కాదు, మనం మాట్లాడే మాట, ధరించే వస్త్రము ప్రతిదీ దేవునికి ఇష్టనుగా జీవించేటట్లుగా మనము నేర్చుకోవాలి, నేర్పాలి. నేను చెప్పిన మాటలు ఎవరికైనా బాధ అయితే క్షమించండి. ఎందుకంటే నేను చెప్పేది పిల్లలు బాగుండాలి. ఇప్పుడు డ్రెస్సులు బట్టి, పిల్లల పరిస్థితులను బట్టి ఎంతమంది పిల్లలు ఆగమైపోతున్నారో మీ అందరికీ తెలుసు. నేను చెప్పాల్సిన పని లేదు. చిన్న పిల్లల్ని కూడా వదిలిపెట్టట్లేదు పాపం. అందుకని మనం ఉండే జాగ్రత్తలో మనము ఉండాలి. విన్న వాక్యం మీ అందరి హృదయాలు దేవుడు ఫలింపచేయును.